Rotary Club of Tuni Central, పట్టణ పోలీస్ శాఖ వారు సంయుక్తంగా హెల్మెట్ వాడకంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. TUNI పట్టణ సిఐ గీతా రామకృష్ణ హాజరై ర్యాలీని ప్రారంభించారు. హెల్మెట్ వాడకంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ TUNI పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. Rotary Club of Tuni Central private multi speciality hospitals ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో ప్రముఖులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పట్టణ వీధుల్లో అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ వాహన చోదకులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని కోరారు. జనసేన నాయకులు దండెం రామకృష్ణ, TUNI rotary club of సభ్యులు, పట్టణ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ వారి టీం ఆధ్వర్యంలో, TUNI టౌన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ TUNI పట్టణంలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రమాదాలను బారిన పడకుండా ఉండాలని మా విజ్ఞప్తి. దీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా మీరు.